నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీరపాలెం గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలోనూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నలభై ఒక్క రోజుల పాటు స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా వివిధ మాలాధారణ చేసిన స్వాములకు సామాజికవేత్త Chakra T V news channel M D Konda Laxman Goud దంపతుల ఆధ్వర్యంలో మాలాధారణ చేసిన స్వాములకు అన్నదానం ప్రారంభించారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరంలోనూ పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని నలభై ఒక్క రోజుల పాటు స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా వివిధ మాలాధారణ చేసిన స్వాములకు సామాజికవేత్త Chakra T V news channel M D Konda Laxman Goud దంపతుల ఆధ్వర్యంలో అయ్యప్ప, శివ, ఆంజనేయ, దత్త, భవానీమాత, సుబ్రహ్మణ్య స్వామి తదితర మాలాధారణ చేసిన స్వాములకు దాదాపు నూట యాభై మందికి పై చిలుకు స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ సందర్భంగా కొండ లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ ఈ పవిత్ర మాసంలో ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక శక్తిభావం ఉండటం వల్ల క్రమశిక్షణ, దయాగుణాలు అలవాటు పడతాయన్నారు. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అందుకు మాలాధారణ చేసిన స్వాములు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ కార్యక్రమం ఈ రోజు నుండి నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేయు మాలాధారణ చేసిన అయ్యప్ప, హనుమాన్, దత్త, శివ, సుబ్రహ్మణ్య, భవానీ స్వాములు అందరూ వినియోగించుకోవాలన్నారు.
డిసెంబర్ ఎనిమిది ఇక్కడ స్వామి వచ్చాడు నిలబడు. స్వామి రైస్ ప్రకాశ్ అడుగు. జో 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 జనాలు ఇస్తున్నా పంపుతున్నా స్వామి.
లింగస్వామి బస్ అనుకో.
నెట్టేశారు ముందుకి.
అన్నం చూసి పెట్టుకుంటా. స్వామి వాటర్ can
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
కానీ కానీ ఏ స్వామి భిక్షా మేడం కసన కంటిన్యూ ఫోన్ భిక్షా మేడం తిను మణికంఠ
ఆరు సాయి కన్న సాయి తినలే.
స్వామి స్వామి శరణం హరి కానీ అయిపోయింది స్వామి. కానీ శరణం స్వామి, స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి, గత సంవత్సరము ఇదే గుడిలో శ్రీ రాజరాజేశ్వర స్వామి మందిరంలో అదే కొండ లక్ష్మణ్ గౌడ్ స్వామి ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజులు అన్నదాన ప్రసాద కార్యక్రమము ఏర్పాటు చే చేయడం జరిగింది. అదే విధముగా ఈ సంవత్సరము కూడా సాత్తండ, దుబ్బతండ, వీర్లపాలెం గ్రామ మాల ధరించినటువంటి శివస్వాములైన, అయ్యప్ప స్వాములైన, దత్తాత్రేయ, ఆంజనేయ, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు ఎవరున్నా కానీ వచ్చి స్వామి కొండా లక్ష్మణ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. నలభై ఒక్క రోజు మండల కాల దీక్ష వరకు ఉంటుంది. ఎన్ని రోజులు మేము ఎక్కడికెక్కడికో వెళ్ళి ఇబ్బంది పడుకుంటా అన్న అన్నదాన కార్యక్రమాలను ఇబ్బంది పడుకుంటూ ఉండేటవాళ్ళం. ఈ గత రెండు సంవత్సరాల నుంచి ఇదే విధంగా అన్నదాన కార్యక్రమం నడవడం జరుగుతుంది. కావున వారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి యథావిధంగా కాపాడుతూ వారి మీద దయ చూపాలని కోరుకుంటున్నాం స్వామి.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. వీర్లపాలెం గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా మాలధారణ చేసిన స్వాములందరికీ అయ్యప్ప, ఆంజనేయ, దత్తాత్రేయ, శివమాల, ఏ మాల అయినా మాలధారణ స్వాములందరికీ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో
అన్నప్రసాద వితరణ నలభై ఒక్క రోజుల పాటు ఈ రోజు నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా నలభై ఒక్క రోజుల పాటు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని విర్లపాలెం, దుబ్బతండ, సాతండే కాకుండా థర్మల్ ప్లాంట్లో పనిచేస్తున్న స్వాములందరూ కూడా వినియోగించుకుంటారు. చుట్టూ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరూ వినియోగించుకుంటారు. అదేవిధంగా పోయిన సంవత్సరం లాగానే ఈరోజు కూడా ఈ స్టార్ట్ ప్రారంభమైన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ నలభై ఒక్క రోజుల పాటు స్వాములందరూ స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనం.
ఓం నమ శివాయ. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. మేము శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానము ప్రధాన అర్చకులము దేవాద్రి కోటేశ్వర శర్మ గారిని మాట్లాడుతున్నాం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మన గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వీర్లపాల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి మండల దీక్ష ధరించినటువంటి స్వాములందరకు, అలాగనే ఆంజనేయ స్వామి మాల ధరించినటువంటి స్వాములందరికీ, శివస్వాములకు, దత్తాత్రేయ స్వాములకు అందరికీ కూడా ఈ యొక్క దేవాలయమునందు నలభై ఒక్క రోజుల పాటు స్వామివారికి ఆ కృప వలన అందరికీ కూడా దీక్షాధారణ అన్నదానం కార్యక్రమం జరిపించాలని ఆ భగవంతుడి కృప వలన జరగాలని చెప్పేసి ప్రార్థిస్తూ అందరూ కూడా విచ్చేసి, స్వాములందరూ కూడా విచ్చేసి ఈ తండలో ఉన్నటువంటి స్వాములు, దుబ్బతండ, సాత్తండ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి స్వాములందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అన్నప్రసాదమును స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చేస్తున్నాము. అలాగనే ఈ యొక్క నలభై ఒక్క రోజులు అన్నప్రసాదానికి సహకరించిన దాతలు ఆ యొక్క కొండా లక్ష్మణ్ గౌడు, ధర్మపత్ని ప్రియాంక గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగును. కనుక భక్తులందరూ కూడా, స్వాములందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అన్నప్రసాదమును స్వీకరించి స్వామివారి అమ్మవార్ల కృపకు పాత్రలు కాగలరని మనం చేస్తున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.